నా పేరు కస్తూరి సత్యప్రసాద్ అండి.
అవునా?
సమస్యలుడు అండి మాది.
అదే మీది ఫోటో చూసాను, సింహం గుర్తు కదా మీది.
చూసారా?
అలా చేద్దాం.
ఒక అవకాశం ఇవ్వండి మరి నాకు.
మీకెంత దాని మీద మక్కువ ఉందో జాగ్రత్తగా మీ అదృష్టం అంటే మీరే వచ్చేస్తారు, ఏం డౌట్ ఉండదు.
ఇది వరకు నిలబడ్డారు ఎక్కడో,
కష్టపడాలండి మనం.
అవునండి, జనసేన అండి.
ఇది వరకు నిలబడ్డారు కదా.
ట్రై చేసాను కానీ రాలేదు, టికెట్ రాలేదండి.
ఏ ఊరండి మీది?
సమస్యలుడు ఊరు చివరి రైస్ మిల్ ఉంది కదండి, వాళ్ళ అబ్బాయినండి నేను.
ఎవరండి?
సమస్యలు ఊరు చివరిన రైస్ మిల్ ఉందండి, కస్తూరి ప్రసాద్ గారు అంటే వీర ప్రసాద్ గారు వాళ్ళ అబ్బాయినండి.
ఉందండి. ఎప్పుడు రాగానంటే సరే ఏమన్నా కృషి చేస్తున్నాం.
అవునండి. మీరేమో ఈ కాడ ఉన్నారు, మేము ఆ కాడ ఉన్నాం నియోజకవర్గం. ఇప్పుడు వరకు మన నియోజకవర్గంలో ఇప్పుడు లోకల్ వాళ్ళు ఎవరు పోటీ చేస్తలేదండి ఈసారి. పెద్ద పార్టీ నుంచి ఇద్దరు కూడా పొరుగురోళ్ళే, లోకల్ నేనే.
పోటీ కాదు, మీరే పోటీ. లోకల్లో మీరే కృషి చేస్తున్నా అంటే రాజమండ్రి కూడా అయింది. ఇదేమో ఎవరండి అయింది?
పెద్దేవం శ్రీనివాస్ నాయుడు పెద్దేమో అండి, పెద్దేమో తాళ్లపూడి మండలం ఉండాలి, కొవ్వూరు నియోజకవర్గం ఉండాలి.
ఎవరండి? ఆహా, ఏడు బాబు కృషి చేయండి.
ఒక అవకాశం అండి. మీరేం రైతులండి మీరు?
రైట్.
ఈరోజు కౌలు రైతులు రైతుల సమస్యల మీద పోరాడదాం అనుకుంటున్నానండి. నేను సంవత్సరం నుంచి తిరుగుతున్నాను నియోజకవర్గం అంతా, నేను ఇంటింటికి వెళ్ళి. మీ ఊరే రాలేదు.
ఇది టీవీలో కూడా చూస్తున్నాను, ఇది సెల్లో కూడా చూస్తున్నాను మీ.
వస్తుందండి. అంటే మీ అందరికి అందుబాటులో ఉంటాను అన్ని రైతుల సమస్యల మీద పోరాడతాను నేను. ఒక అవకాశం ఇవ్వండి, వస్తాను.
అలాగే చేద్దాం.